5 సంవత్సరాల్లో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
సన్న బియ్యం ఇస్తానన్నాడు, లేదు. ఇంటింటికి వచ్చి ఇస్తానన్నాడు, లేదు. నేను మోసుకోవాలంటే ఇబ్బంది, కాళ్ళు నొప్పులు, నేను మోయలేను, ఆయాసం. ఇగో మందులు తెచ్చుకుంటున్నాను విజయవాడ వెళ్ళి 7,000 రూపాయలు అయింది. అప్పో సప్పో ఇస్తున్నాడు.
పింఛన్ ఇస్తున్నారు, ఇవ్వట్లేదు మీకు?
ఒక్కనే నేను, ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు, ఎవ్వరు లేరు. ఒక్కడిని టాటాకి వెళ్ళి పైన రెండో వాటిలో
ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందంటారా, బాగాలేదంటారా?
ఏదో ఆయన చెప్పింది ఏం చేశారు? బియ్యం ఇస్తానన్నాడు ఇంటింటికి వచ్చి, అవి ఎక్కడ దళాడుకోవాలి, మోసుకోవాలి, ఏదైనా పని నేను అక్కడ నడుక్కుంటా వెళ్ళి నాకు అన్నం పెడతా.
ఇంటింటికి బండి వస్తుంది, రేషన్ బండి రావట్లేదా?
ఒక సెంటర్లో పెడతారు వాళ్ళు, ఇంటింటికి అట్లా.
అదేంది ఇంటింటికి కదా చెప్పింది?
ఆహా, ఇంటింటి సెంటర్లో పెడతాడు, పొయ్యి ఆరు నొక్కుతాడు. అది ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోతుందో తెలియదు.
మీది మంగళగిరేనా?
మరి mangalagiri సగ్గు రెండో వార్డు నాది.
మంగళగిరిలో ఎవరు గెలుస్తారు?
ఎవరు చెప్పలేము ఎవరు గెలిచేది. ఈ చేసిన పనులు ఇట్లా ఉండయి.
అంటే మీరు ఎవరు అనుకుంటున్నారు? లోకేష్ గారు గెలుస్తారు అనుకుంటున్నారా, చిరంజీవి గారు గెలుస్తారు అనుకుంటున్నారా?
చిరంజీవికి ఇవ్వలేదుగా సీటు,
అంటే rk గారు గెలుస్తారు అనుకుంటున్నారు?
rk మొన్న మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడుగా.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు చెప్పండి.
ఇప్పుడు ఇంకా సీటు ఇచ్చాడు లేదు mangalagiri.
మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చెప్పలే, అంత ముసుగులో ఉందండి. ఇప్పుడు సీటు ఈయనకి ఇవ్వలేదు, ఆయనకి ఇవ్వలేదు, ఎవరికి ఇస్తారనేది సస్పెన్స్లో ఉంది.
హాయ్ బాబాయ్, ఇప్పుడు mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారు rk గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము లోకేష్ గారే గెలుస్తాం అనుకుంటున్నాం.
లోకేష్ గారు ఎందుకని లోకేష్ గారు గెలుస్తారు అనుకుంటున్నారు?
సేవలు అవి బాగున్నాయి కదా, ఇలా బళ్ళు ఇస్తున్నాడు, ఆడవాళ్ళ కుట్టు మిషన్లు ఇస్తున్నాడు, పథకాలు బాగున్నాయి. ఆయన అధికారంలో లేకపోయినా పథకాలు బాగా పెట్టాడు.
అంటే ఒక ప్రతిపక్ష మనిషిలా ఉండి కూడా బళ్ళు కానీ మహిళలకు కానీ అన్ని అభివృద్ధి బాగా చేశారంటారా?
అవును, అభివృద్ధి చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు ఏం చేయలేదంటారా?
ఆయన పని ఆయనది, ఈయన పని ఈయనది. ఈయన ఆయన మీద మెరుగ్గా ఉంది కొద్దిగా.
మెరుగ్గానే ఉందంటారా? అంటే ఈసారి మా మంగళగిరిలో లోకేష్ గారు గెలుస్తారంటావా?
గెలుస్తాడు అనుకుంటున్నాం.
అంటే ఎప్పుడు గెలవని mangalagiri కదా ఇది, లాస్ట్ టైం కూడా ఓడిపోయారు కదా, ఎంత మెజార్టీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
పోయినసారి అప్పుడంటే గంజి రంజీ tdp లో నుంచి ఉన్నప్పుడు 12 ఓట్లే కదా. మొన్న rk ఆయన లోకేష్ గారు తక్కువే. ఈసారి కొద్దిగా ఈక్వల్గా కొద్దిగా ఒక 10,000 మెజార్టీతో అట్లా బయటపడతాడేమో అనుకుంటున్నాం.
ఇంకోసారి మనం ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా మన rk గారు కాంగ్రెస్లో అదే వైఎస్ఆర్ రాజీనామా చేసి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారనమాట. మళ్ళీ కాంగ్రెస్కి రాజీనామా చేసేసి మళ్ళీ ycpలోకి వచ్చారనమాట. ఎందుకని అలా మారుంటారు?
ఆయనకి ఏమో ఉన్నాయో లావాదేవీలు మనకు తెలియదు కదా. అది
అంటే జగన్ గారి పరిపాలన ఎలా ఉందంటారు ఈ 5 సంవత్సరాల్లో?
జగన్ పరిపాలన అంటే అంతంత మాత్రమే, ఇంకా తెలియదేముంది. జనాన్ని అందరూ ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకించేవాళ్ళేగా. అది
అంటే సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా, అందట్లేదా?
పథకాలు ఇస్తున్నాడు కాదే, రాజధాని 3 రాజధానులు చేశాడు. ఇక్కడ అంతా డెవలప్మెంట్ ఆగిపోయింది. ఏంటి పిల్లలు ఏం ఉద్యోగాలు లేవు, ఏంటి జీవనాధారం ఏమున్నాయి, అన్ని నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి, ఇసుక అంటే ఇక మామూలుగా తెలిసింది. అది
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, వాళ్ళు కలవటం వల్ల ఏపీ ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
మంచిదే అనుకుంటున్నారు. ఇప్పుడు 2014లో ఒకసారి గెలిచారు, అప్పుడు పర్లేదు. మళ్ళీ ఇప్పుడు 2019లో కలవలేదు, అప్పుడు గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు పర్లేదు, కొద్దిగా కలిస్తే బాగానే ఉంటుంది, ఇద్దరు కలిసి బాగానే చేస్తారు అనుకుంటున్నాం.
ఓకే. ఒక్క మాటలో లోకేష్ గారికి ఎంత మెజారిటీలో గెలవచ్చు అనుకుంటున్నారు మీరు?
మేము అనుకోవడం పోయినసారి తక్కువ 4,500 5,000 లోపుతో ఓడిపోయాడు. ఈసారి పర్లేదు, ఒక 10,000 పైనే వస్తుందేమో అనుకుంటున్నాము.
జగన్ గారి పరిపాలన 5 సంవత్సరాలు ఎలా అనిపించింది?
మాకేమనిపించలేదు.
ఏ విధంగా అనిపించలేదు?
యువతకి ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు. ఎంతైనా ప్రజల సొమ్ము దోచేసి ప్రజలు పాడు చేసేసి తప్ప యువతకు ఎటువంటి ఉద్యోగాలు లేవు. చదువుకున్న విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే మేము సంక్షేమ పథకాలు ఇచ్చాము, వైద్య విద్య రంగం.
సంక్షేమ పథకం ఎవడికి కావాలండి? ఎవడు అడిగారండి సంక్షేమ పథకాలు చెప్పండి? అది కావాలన్నారా? కావాలనలేదుగా. ఏదే ముందు భవిష్యత్తు చూడాలంటే ఉద్యోగాలు ఇవ్వండి ముందు, అది మాకు చాలు.
Why not 175 నేనే గెలుస్తాను అంటున్నారుగా.
అది మాకు అనవసరం అండి. మా పిల్లలు బాగుపడాలంటే పిల్లలకు ఉద్యోగాలు కావాలి. చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారు ప్రపంచం. లేదు కూడా. ఎందుకంటే బాగా chandrababu నాయుడు ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉండేవి కాబట్టి అప్పట్లో chandrababu నాయుడు హైదరాబాద్ని బాగా డెవలప్మెంట్ చేసేసాడు. ఇప్పుడు రాష్ట్రాన్ని విడగొట్టారు కాంగ్రెస్ ప్రభుత్వము. కాంగ్రెస్ ప్రభుత్వం విడగొట్టడం వలన ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఆదాయ వనరులు లేవు. వచ్చిన ఆదాయాలు కూడా సరైనవి లేవు. అది కాకపోతే విద్యార్థులకి, చదువుకున్న యువకులకు ఉద్యోగం కావాలి.
ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని మీరు తెలుగుదేశం అనుకుంటున్నారు?
ఆయన వస్తే అభివృద్ధి చెందిద్ది mangalagiriకి.
mangalagiri అంటే ఇప్పుడు mangalagiriలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
లోకేషే వస్తాడు అనుకుంటున్నాం.
లోకేష్ గారు.
మ్యాక్సిమం లోకేషే వచ్చేది.
ఏ విధంగా లోకేష్ గారు వస్తారు అనుకుంటున్నారు?
ఆయన వస్తే బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జిగా ఉన్న చిరంజీవి గారు గెలవరంటారా?
అట్లానే అని కాదు, వచ్చేది లోకేషే అని.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
నాకైతే నచ్చల,
నచ్చలేదు అంటే ఏ ఏ ఏ విధంగా నచ్చలేదు మీకు?
ఏ విధంగానే నచ్చల నాకైతే ఆయన ప్రభుత్వం అయితే నచ్చల.
అంటే 1, 2 పాయింట్లు చెప్పవా ఏం నచ్చలేదు మీకు?
వాలంటీర్లు పెట్టాడు, ఏం చేస్తున్నాడు ఆ వాలంటీర్లు వచ్చి? ఏమీ లేదు. వాళ్ళకు వృద్ధాగా జీతాలు ఇస్తుంది తప్ప ఏమీ లేదు. రేషన్ కార్డు కోసం ఇన్ని రోజులు తిరుగుతానే ఉండా, రేషన్ కార్డు రాలా, ఆరోగ్యశ్రీ కార్డు పెట్టాం, ఆరోగ్యశ్రీ కార్డు రాలా. దేనికి ఇంకా ఆయన ప్రభుత్వం దేనికి? నాకైతే నచ్చలా. లోకేష్ బాబే వస్తాడు అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు chandrababu గారు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, వాళ్ళిద్దరు కలిసి రావడం వల్ల ఏపీ ప్రజలకు ఎలా ఉపయోగం ఉండేది అనుకుంటున్నారు?
ఇంకా అభివృద్ధి బాగా చెందిద్ది అనుకుంటున్నా నేనైతే, వాళ్ళిద్దరూ వస్తే.
ఇంకా అభివృద్ధి చెందుతుంటారు. ఓకే, పోయినసారి ఎవరు సీఎం అనుకుంటున్నారు?
రావచ్చు chandrababu నాయుడు.
chandrababu నాయుడు గారు. chandrababu నాయుడు గారు వస్తే ఎలాంటి అభివృద్ధి చూస్తాం మనం ఏపీలో?
ఇంకా చాలా ఉంటుంది. ఇప్పుడు పథకాలన్నీ పెడుతున్నాడు కదా ఆయన ఇంటింటికని, అవన్నీ బాగానే జరుగుతాయి నాకైతే.
అవును, ఆరు గారు. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారంటావా?
చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
అంటే జగన్ గారు ఇచ్చినలాగా ఇస్తారంటారా?
ఆయన కన్నా ఎక్కువే ఇస్తారు.
ఆయన కన్నా ఎక్కువ ఇస్తారా? ఓకే, ఇప్పుడు tdpకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? 175లో
రావచ్చేమో, 175 రావచ్చేమో.
175 170 వస్తాయా?
వస్తాయి.
నిజంగా జరిగిద్దంటావా?
జరిగిద్ది, ఎందుకు జరగదు, వస్తుంది.
Okay okay, thank you.